Welcome to Honey Mummy kitchen. ఈరోజు చికెన్లో వెజిటేబుల్స్ అన్నీ వేసి పులుసు పెడుతున్నానండి. వీడియో తెద్దాం అనుకోలేదు, లేకపోతే ఫస్ట్ నుంచి తీసేదాన్ని. ఏం చేయలేదండి. ఇది కేజీ చికెన్ కడిగేసేసి ఆయిల్ వేసి ఇది వేసా, చికెన్ వేసాను, ఇంకంతే, ఏం చేయలేదు. ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నా చూడండి. దోసకాయ, ములక్కాయ, బంగాళదుంప, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, వంకాయ వేసి పులుసుగా వండుతున్నానండి ఈరోజు చికెన్. అందుకని చూపిద్దామని ఇప్పుడే పిలిచాను పిల్లల్ని, వచ్చారు వీడియో తీయటానికి. ఉప్పు కూరగాయలు వేసుకుంటున్నాం కాబట్టి కొంచెం ఉప్పు ఎక్కువ వేసానండి నేను. పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూన్ వేసి, కూరగాయలు ఉంటున్నాయి కాబట్టి కొంచెం ఎక్కువ పడుతుందండి ఇది కూడా అల్లం పేస్టు. ఒక 100 గ్రాములు ఆయిల్ వేసానండి. వేసి చికెన్ వేసి ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుతున్నా. ఇది కొంచెం ఉడికాక మళ్ళీ చూపిస్తానండి. చూద్దామండి ఒకసారి. కొంచెం వాటర్ వచ్చేసిందండి. ఇంకొంచెం మగ్గాక వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకుందాం దీనిలో. ఈ స్టేజ్లో కూరగాయలన్నీ వేసేసుకుందామండి దీనిలో. చూడండి వంకాయలు కండ్రెక్కిపోతాయని ఫస్ట్ వేస్తున్నానండి నేను. దోసకాయ, ములక్కాయ, బంగాళదుంప, ఉల్లిపాయ, టమాటా, అడుగున పచ్చిమిర్చి ఉందండి, ఇవి మొత్తం వేసేస్తున్నా.
చికెన్ ఎక్కువసార్లు చేసుకునే వాళ్ళు ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఇట్లా మార్చి చేసుకుంటే బాగుంటుందండి. ఇది అన్నీ వేసి పులుసు పులుసుగా పెట్టుకుంటే మనం కూరగాయలు తిన్నట్టు ఉంటుంది, చికెన్ కూడా తిన్నట్టు ఉంటుంది. అప్పుడప్పుడు ఇట్లా చేస్తానండి నేను. చాలా వరకు మగ్గిపోయిందండి. ఇప్పుడు కారం వేసుకుందాం. 3 స్పూన్లు కొంచెం. నేను కారంలో చిన్న స్పూన్ పెట్టుకున్నానండి, అందుకే అన్ని స్పూన్లు వేసాను. ఒక 5 నిమిషాలు మగ్గాక వాటర్ పోసుకుందామండి. ఇప్పుడు వాటర్ పోసుకుందామండి కొంచెం. ఈ ముక్కలన్నీ మునిగే వరకు పోసానండి వాటర్. మీరు కూడా ఒకసారి ఇట్లా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. వర్షంగా ఉన్నప్పుడు ఇట్లా పులుసు పులుసు కూరలు తినాలనిపించినప్పుడు బాగుంటుంది. చూద్దామండి ఒకసారి. కొంచెం ఒక్క స్పూను గరం మసాలా వేసుకుందాం. ఉప్పు, కారం, అల్లం పేస్ట్లు అన్నీ సరిపోయినాయండి. అసలు చాలా టేస్టీగా ఉంది. ఒక 5 మినిట్స్ ఆగి కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర, కరివేపాకు.
ఇంకంతేనండి, ఒక్క 5 మినిట్స్ ఆగి ఇంకా ఆపేయటమే. చక్కగా ఇట్లా పులుసు పులుసుగా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మాకేమో ముసురు పట్టిందండి బాగా. మరి ఇంకెన్ని రోజులు వర్షాలు పడతాయో మరి తెలియట్లేదు. చూద్దామండి. ఇంకా ఉడికిపోయిందండి, చుట్టూ ఆయిల్ వచ్చేసింది చూడండి. ఇంకా ఉడికిపోయింది, ఇంకా ఆపేసేద్దాం. అసలు చాలా టేస్టీగా ఉందండి. ఇంకా ఇదేనండి మాకు ఇవాళ స్పెషల్. ఇంకా మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటామండి, బాయ్.